Welcome to Chandra T V. Bodhan market committee vice చైర్మన్ గా వసంత్ రెడ్డి ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించారు. వసంత్ కు కాంగ్రెస్ నాయకులు, ఏరాస్పల్లి వాసులు పలువురు పూలమాలలు వేసి శాలువలతో సన్మానించారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు పదవులు లభించడం ఆనందంగా ఉందన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీలో నికసైన కార్యకర్తగా కష్టపడి పార్టీ కార్యక్రమాలు ముందుండి నడిపిన వసంత్కు వైస్ చైర్మన్ పదవి ఇవ్వడాన్ని ఏరాస్పల్లి గ్రామవాసి, మేము సైతం ఫౌండర్ నవీన్ స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. బోధన్ మార్కెట్ కమిటీ చైర్మన్ శీలశంకర్ మాట్లాడుతూ వైస్ చైర్మన్ గా వసంత్ మా టీంలోకి రావడం గర్వంగా ఉందన్నారు.
పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు ఆదేశాల మీద ఆదేశాల ప్రకారం అనుసారం ఒక కార్యకర్తగా బాధ్యతలు, అంటే కార్యకర్త, మంచి కార్యకర్తగాని గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చింది.
అనుసారం కాబట్టి
ఇద్దరికి పోస్ట్ ఇచ్చినందుకు మాకు చాలా ఆనందం. సుదర్శన్ గారి గారి గారికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళిద్దరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
మాజీ మంత్రివర్యులు సుదర్శన్
చాలా ఆనందం. సుదర్శన్ గారి గారి గారికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళిద్దరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
మాజీ మంత్రివర్యులు.
ఇద్దరికి పోస్ట్ ఇచ్చినందుకు మాకు చాలా ఆనందం. సుదర్శన్ గారి గారి గారికి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళిద్దరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
బోధన్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా బాధ్యతలు తీసుకుంటున్న వసంత్ అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన బోధన్ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారంతో ఈరోజు వసంత్ అన్న గారికి వైస్ చైర్మన్ గా ప్రకటించడం జరుగుతుంది.